ఇంట్లో కర్రీ చేసినప్పుడు కాకరకాయనా అబ్బా కాకరకాయ ఎవరు తింటారు అబ్బా అనుకుంటారు. అలాంటి వారి కోసం అని చెప్పేసి కాకరకాయతో పొడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అస్సలు చేదనేది లేకుండా చాలా టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో మనం కాకరకాయ పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనుకో. ఫస్ట్ అయితే కాకరకాయ పొడి చేయడానికి ఇక్కడ నేను వన్ కేజీ వరకు అయితే కాకరకాయలు తీసుకొని, కాకరకాయలు అయితే మీరు ఏదైనా తీసుకోవచ్చు, నేను ఇక్కడ చూపించే గ్రీన్ కలర్ కాదు, కొంచెం వైట్ కలర్లో ఉంటుంది కదా, ఆ కాకరకాయ తీసుకోవచ్చు. ఇక్కడ వన్ కేజీ కాకరకాయలు తీసుకొని కట్ మొత్తం కడుక్కొని ఈ విధంగా రౌండ్ రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. మరి సన్నగా కట్ చేసుకోవద్దు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మొత్తం అయితే కాకరకాయలు అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం మందంగానే కట్ చేసుకోండి. మొత్తం అయితే వన్ కేజీ కాకరకాయలు అయితే కట్ చేసుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ వన్ కేజీ కాకరకాయలకు నేను హాఫ్ కేజీ వరకు అయితే పల్లీలు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ కేజీ పల్లీలు అయితే తీసుకొని మంట మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను అయితే మంచిగా వేయించుకోవాలి. తర్వాత వేయించుకున్న పల్లీలు పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనము కాకరకాయలు అయితే ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే పెట్టుకొని మొత్తం కాకరకాయలు అయితే ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. కాకరకాయలు మీరు అప్పటికప్పుడే కట్ చేసి వేసుకోవచ్చు, లేదు మేము ఒక వన్ డే మొత్తం ఎండలో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటామని కూడా చేసుకోవచ్చు. ఎలాగైనా సరే ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా అయితే డీప్ ఫ్రై చేసుకుని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత మిక్సర్ జార్ తీసుకొని పల్లీలు మనము వేయించి పెట్టుకున్న పల్లీలు కొన్ని కొన్ని వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర వేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసి బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. అస్సలు మెత్తగా అయితే మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టుకోకండి. సాల్ట్ అనేది మీకు రుచికి సరిపడినంత వేసుకోండి. తర్వాత మిక్సీ పట్టుకున్న పల్లీల పేస్ట్ అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సర్ జార్లో మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలు అయితే వేసి కొద్దిగా బరకగా అయితే మిక్సీ పట్టుకొని అయితే మనం పల్లీల మిక్చర్లో వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత అదే మిక్సర్ జార్లో మనం ఈ పల్లీల పేస్టు, పల్లీలు, కాకరకాయ కలుపుకున్నాం కదా, మిక్సర్ వేసి కొద్ది కొద్దిగా కారం అనేది వేసి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలండి. చివరిలో ఇంకేం లేదండి, మొత్తం ఇక్కడ కాకరకాయ అయితే పొడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఈ కాకరకాయ పొడికి అయితే మనము డీప్ ఫ్రై మనము డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే పోపు అయితే పెట్టుకుంటున్నాము. ఆయిల్ అనేది ఒక నాకు మూడు పావు కేజీలు అయితే పట్టిందండి ఆయిల్, వన్ కేజీ అసలు పట్టలేదు. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి మొత్తం పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనం పొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అదే పొడిలో మనం కాకరకాయ పొడిలో పోపు అయితే పెట్టుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా కాకరకాయ పొడి అయితే రెడీ అయిపోతుంది.